మనం ఏం వండినా, ఏ నాన్ వెజ్ చేసినా మన ఇంట్లో వాళ్ళు తిని వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితే దానికి వచ్చే ఆనందం వేరే లెవెల్ కదా. సో నేను ఈరోజు సండే స్పెషల్గా బోటి గోంగూర చేశాను. ఎలా చేశానో చూపించేస్తాను. Let's start. Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel that is Lakshmi in Telugu. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు మంచి మంచి వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అంతా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈరోజు నేను బోటి గోంగూర అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన ఫస్ట్ గోంగూర అయితే మొత్తం అంతా ఇలా ఆకులన్నీ కూడా తుంచుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ బోటి క్లీనింగ్ అయితే నేను చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మార్కెట్లో నేను క్లీనింగ్ చేసిందే తీసుకొచ్చారనమాట. సో అందుకని ఇంకా క్లీనింగ్ అన్నది చూపించలేదు. సో వాళ్ళే మొత్తం అంతా కూడా ప్రేవులు అన్నీ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. ఎటువంటి స్మెల్ కూడా లేదు. కానీ వాళ్ళు ఎంత క్లీన్ చేసినా మనకు కొంచెం డౌట్ అన్నది ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేశానంటే కొద్దిగా ఒక బాండిలో చక్కగా బోటి అనేది వేసి కొద్దిగా వాటరు, పసుపు, ఉప్పు వేసి కాస్త బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇలా ఉడకబెట్టుకుంటే దాంట్లో ఏమైనా ఉంటే వేస్ట్ అంతా పోతుందని. సో ఇంకొక పక్కన ఏంటంటే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని ముందుగా మనం శుభ్రం చేసుకున్న గోంగూర ఆకులు కూడా వేసుకొని దగ్గరగా మగ్గించుకోవాలి. గోంగూర చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. అయితే కొంతమంది వాటర్ కూడా వేసుకొని ఉడకబెట్టుకుంటారు. సో వాటర్లో వేసే కంటే ఇలా ఆయిల్లో వేసుకొని మగ్గించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ట్రై చేయండి. ఇలా చూసారా, ఇలా ఉడికిపోయిన బోటీని ఒకసారి మంచిగా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాం. రన్నింగ్ ట్యాప్ కింద క్లీన్ చేసుకుంటే లోపల ఇంకేమైనా వేస్ట్ పార్టికల్స్ ఉంటే అన్నీ కూడా పోతాయి. క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని మంచిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. నాన్ వెజ్ ఐటమ్కి జనరల్గా ఎక్కువ పడుతుంది. అందులోనే గోంగూర వేస్తున్నామంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పక్కన గోంగూర అనేది మగ్గించుకుంటున్నాం కదా, సో ఇది మెత్తగా ఉడికిపోయి ఇలా అవుతుంది. దీన్ని కాస్త గరిటతో గరిటతోని కొద్దిగా స్మాష్ చేసేసుకుంటే మెత్తగా ప్యూరీలాగా వస్తుంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మిక్సీ పట్టేస్తారు. మిక్సీ పట్టే కన్నా ఇలా మనం కొంచెం ఆకు ఆకుగా కనిపిస్తే చూడడానికి స్ట్రక్చరు అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో తర్వాత ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి.
ఆ తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకొని టొమాటోలోని మొత్తం టొమాటో అంతా కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం బాయిల్ చేసుకున్న బోటీని కూడా వేసుకోవాలి. ఆల్మోస్ట్ బోటీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. సో దీన్ని ఒకసారి ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. సో ముందుగా బోటీ వేసుకొని దీనికి కూరకి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, తర్వాత కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, ఇంకా నేను ఇక్కడ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. సో ఇది చాలా తక్కువ వేసుకోండి. ఎక్కువ మసాలాలు వేసిన తర్వాత వేసినా సరే ఏమవుతుందంటే కూర అంతా మసాలా స్మెల్, మసాలా తింటున్నట్టు అనిపిస్తుంది. కొంచెం మనకి బోటి అలాగే గోంగూర ఫ్లేవర్ తగలాలి అంటే ఈ మసాలాలు కొంచెం తగ్గించాలి. కారం అయితే యాజ్ యూజువల్ ఎక్కువ పడుతుందన్నమాట. సో ఇలా కాస్త మగ్గించుకొని ఆ తర్వాత చూసారా ఆయిల్ సపరేట్ అయినంత వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం స్మాష్ చేసుకున్న ఈ గోంగూర కూడా అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో కనుక ఒకవేళ గోంగూర వద్దు అనుకుంటే ఆ టైంలో కాస్త ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే జస్ట్ నార్మల్ బోటీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ మనం బోటీ గోంగూర చేస్తున్నాం కాబట్టి ఈ టొమాటో ముక్కలు బోటీ వేసిన తర్వాత ఇదంతా మగ్గిన తర్వాత చక్కగా గోంగూర వేసుకొని మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసాను. కొంచెం కుక్ అవ్వాలి. అలాగే ఈ గోంగూర ఫ్లేవర్ అంతా కూడా బోటికి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. బోటి గోంగూర ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుంది చాలా బాగా. ఎందుకు అలా చెప్పగలను అంటే నేను యాక్చువల్గా నేను కూడా ఈ కర్రీ తిన్నాను అనమాట. కానీ ఇప్పుడైతే ఈ విధంగా చేసి పెట్టాను, టేస్ట్ అయితే మారులెస్, చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా కుదిరింది కూడా. వాటర్ వేసుకొని మంచిగా మగ్గించిన తర్వాత మీకు తగిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అలాగే తప్పకుండా వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి. Okay, thank you for watching. Bye bye.
Reminding of the.